అయితే కొంతమంది భార్యలు భర్త అన్నవాడు గుడ్డి చాకరీ చేసి సంపాదించుకుని ఇంటికి వస్తే ఏదో తేలేదు, ఏదో చేయలేదు అని మాట్లాడే భార్యలు ఉంటారు. మరి అలాంటప్పుడు ఆ భర్తకి చాలా బాధగా ఉంటుంది. అతను ఒకరికి చెప్పుకోలేడు. అట్లాగే ఇంట్లో భార్య అర్థం చేసుకోదు. తృప్తి లేని భార్యకి ఆ భర్త ఏం చేయగలుగుతాడు? ఎంత చేసినా ఆ తృప్తి లేని భార్యకి ఏం చేయలేడు. నాకు తెలిసి జీతం లేని ఇంటికి పల్లెటూరులో జీతం లేని పాలేరు అంటారు. నాకు తెలిసి జీతం లేని పాలేరు అనేవాడు భర్త, మొగుడు. జీతం లేని తండ్రి గొడ్డి చాకరీ చేస్తూ ఉంటాడు. వారికి గుర్తింపు ఉండదు, వాళ్ళు ఉండరు, అని అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. కానీ మరి ఎవరి కోసం వాడు ఎందుకు కష్టపడుతున్నాడు, వాడు ఎందుకు కష్టపడాలి అని వాడికి అనిపించింది అనుకో, తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే జీతము లేని భర్త, గొడ్డి చాకరీ చేసే భర్త, కష్టపడే భర్త. అదే వస్తే నేను మీ కోసం నాగరాజు. డైలీ పని చేస్తున్నావు, ఇంటిలోకి ఏం కావాలన్నా తీసుకెళ్తున్నావు, భార్యకి ఏం చెప్పినా ఇంట్లోకి ఏం కావాలన్నా తీసుకెళ్తున్నావు, అట్లాగే పిల్లలు ఏది అడిగినా ఇస్తున్నావు. ఒక భర్తగా భార్యకు కావాల్సింది భార్యకి ఇస్తున్నావు, పిల్లలకు కావాల్సింది పిల్లలకి ఇస్తున్నావు జయరాజు. అయితే నువ్వు అనేది ఏంటి? నేను ఎంత కష్టపడినా నన్ను ఇంట్లో గుర్తించట్లేదు అని అంటావు. ఏ ఇంట్లో అయినా మగోడి పరిస్థితి ఏంటంటే కష్టపడుతూనే ఉంటాడు. భార్య గురించి, భార్య పిల్లల గురించి, నీ కుటుంబం డెవలప్ అయ్యే దాని గురించి భర్త అనేవాడు ఎప్పుడూ ఆలోచిస్తాడు, ఆలోచించాలి కూడా. ఒక భార్య మనం నమ్మి వచ్చినందుకు అది మన కర్తవ్యం. కాబట్టి కష్టపడడం, ఇంట్లోకి ఏది కావాలన్నా తీసుకెళ్లడంలో తప్పు లేదు. అయితే కొంతమంది భార్యలు, కొంతమంది పిల్లలు తండ్రి కష్టాన్ని అర్థం చేసుకుని ఓదార్పుగా ఉంటారు, ప్రేమ చూపిస్తూ ఉంటారు. ఎంతటి కష్టమైన ఆ తండ్రి ఆ పిల్లలు మాట్లాడే మాటలకి సంతోషపడి ఎంత కష్టానైనా మర్చిపోతాడు. అట్లాగే ఒక భార్య భర్త అన్నవాడు కష్టాన్ని గుర్తించి ఆ భార్య ఆ భర్త కావాల్సిన విధంగా అర్థం చేసుకుని అతనికి కావాల్సిన విధంగా మాట్లాడడం, భర్తకు కావాల్సిన విధంగా ఉండడం, సంతోషకరమైన మాటలు మాట్లాడడం, అతనికి బాధ కలగకుండా చూసుకునే బాధ్యత ఒక భార్యకు ఉంటుంది. అలాగే చూసుకుంటారు కొంతమంది. అయితే కొంతమంది భార్యలు భర్త అన్నవాడు గొడ్డి చాకరీ చేసి సంపాదించుకుని ఇంటికి వస్తే వాడింకేదో తేలేదు, ఏదో చేయలేదు అని మాట్లాడే భార్యలు ఉంటారు. మరి అలాంటప్పుడు ఆ భర్తకి చాలా బాధగా ఉంటుంది. అతను ఒకరికి చెప్పుకోలేడు, అట్లాగే ఇంట్లో భార్య అర్థం చేసుకోదు. మరి తృప్తి లేని భార్యకి ఆ భర్త ఏం చేయగలుగుతాడు? ఎంత చేసినా ఆ తృప్తి లేని భార్యకి ఏం చేయలేడు. నాకు తెలిసి జీతం లేని ఇంటికి పల్లెటూరులో జీతం లేని పాలేరు అంటారు. నాకు తెలిసి జీతం లేని పాలేరు అనేవాడు భర్త, మొగుడు. జీతం లేని తండ్రి గొడ్డి చాకరీ చేస్తూ ఉంటాడు. వారికి గుర్తింపు ఉండదు, ఓదార్చే వాళ్ళు ఉండరు, అని అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. కానీ మరి ఎవరి కోసం వాడు ఎందుకు కష్టపడుతున్నాడు, వాడు ఎందుకు కష్టపడాలి అని వాడికి అనిపించింది అనుకో, తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే జీతము లేని భర్త, గొడ్డి చాకరీ చేసే భర్త, కష్టపడే భర్త, అదే భర్త నాకు గుర్తింపు లేదు, నన్ను అర్థం చేసుకుంటలేదని ఆ భర్త అనేవాడు ఎక్కడ పనులు అక్కడ ఆపేసి తాగుడుకో లేదంటే వేరే విధంగా అలవాట్లు పడి మరి ఆ భర్త టైం వేస్ట్ చేసుకుంటే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? కాబట్టి కొంతమంది భార్యలు, కొంతమంది ఆడవాళ్ళు భర్త కష్టాన్ని గుర్తించి అతనికి ఇయ్యాల్సిన గౌరవం ఇచ్చి అతని కష్టంలో సాధ్యమైతే అతని కష్టంలో నువ్వు తోడుగా ఉండు. సాధ్యం కాకపోతే తలనొప్పిగా మట్టికి ఉండకు. అట్లాగే పిల్లలు కూడా తండ్రికి సాయపడగలిగితే సాయపడండి, కానీ మీ మాటలతో మీ బిల్డప్లతో తండ్రిని బాధ పెట్టకండి. అది మరి ఆ తండ్రి అన్న వాడికి చిరాకు పుట్టిందనుకో, కష్టపడేవాడు వెళ్ళిపోయాడు అనుకో, కష్టపడేవాడు లేడనుకో, కష్టస్థితి ఎలా ఉంటుంది అన్నది ఇలా భార్యలు కానీ పిల్లలు కానీ పీల్చుకోవాలి.
ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు మా కష్టం దోచుకుంటారు, రక్తం పీల్చుకుంటారు.
ఫ్యామిలీలో కొంతమంది ఫ్యామిలీలు నాకు తెలుసు,
ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు ఈ పాపం ఫలిసుకుంటారు, మా ఉసిరే పోసుకుంటారు.
భర్తతో భార్య ఎలా ప్రవర్తిస్తుంది, భార్యతో భర్త ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు మిస్ అండర్స్టాండింగ్ వస్తున్నాయి కాబట్టి
లక్షల మంది తాపీ మేస్త్రుల ఆక్రందనలు ఆలకిస్తాం, కూలీలకు అపకారం చేస్తే.
నేను చెప్పిన మాటలు మీకు ఎవరికన్నా నచ్చితే తప్పనిసరిగా మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం మంచి కామెంట్తో మీ అభిప్రాయం తెలియచేయండి. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.